ప్రారంభం చేసింది. అంటే ఈశ్వరానుగ్రహం పొందడం కోసం పార్వతీదేవే అంతటి ఘోరమైనటువంటి తపస్సు చేసింది అంటే మనందరం కూడా మన భక్తి ద్వారా ఈశ్వరుణ్ణి ఎంత కఠిన సాధన చేస్తూ శివనామస్మరణ చేస్తూ ఉండాలి. అందులో ఆ మార్గంలో ఉన్నప్పుడు మన తోటి వారికి కానీ మన చుట్టుపక్కల వారికి కానీ ఏ విధమైన ఇబ్బందిని కూడా కలిగించకుండా కేవలం శివనామస్మరణ చేస్తూ మనం ఆ శివారాధన అనేది పూర్తి చేసుకోవాలి. అందుకు ఆ తల్లి తపస్సు చేయడం కోసమని అదిగో మళ్ళీ హిమాలయ పర్వతాలకు వెళ్ళి పంచానల మధ్యంలో అంటే చుట్టూ నాలుగు అగ్నులు పెట్టుకుని నడినెత్తున సూర్యుడు మండిపోతూ ఉంటే మనకందరికీ కూడా మామూలుగా ఇన్ని ఏర్పాట్లు చేస్తూ ఫ్యాన్లు ఇవన్నీ కూడా పెడితేనే చెమటలు పట్టేస్తున్నాయి. అలాంటిది చుట్టూ నాలుగు అగ్నికుండాలు, నడినెత్తున మండిపోతూ ఉన్న సూర్యుడు, ఇలాంటి పరిస్థితులు ఉంటుంటే ఒంటికాలు మీద నిలబడి అమ్మవారు తపస్సు చేసింది. తపస్సు చేసి ఆ పరమేశ్వరుడి అనుగ్రహాన్ని పొందడం కోసం ఆ తల్లి తపస్సు చేస్తూ ఉంది. ఎంత కఠినమైనటువంటి తపస్సు అంటే ఎండాకాలం లేదు, వర్షకాలం లేదు, శీతకాలం లేదు, ఏ విధమైన కష్టం వచ్చినా కూడా పట్టించుకోకుండా ఆ తల్లి తపస్సు చేస్తూ ఉంటే ఆ అమ్మకు కావలసినటువంటి సంభారాలు అవన్నీ కూడా తమ స్నేహితురాలులైనటువంటి ఆ చెలికత్తెలు అక్కడ సమకూరుస్తూ ఉండగా అక్కడ ఘోరమైనటువంటి తపస్సు చేస్తోంది. ఒకానొక సందర్భానికి వచ్చేటప్పటికి మొదట్లో కనీసం ఏదో సమయానికి ఆహారం తీసుకోవాలని, సమయానికి ఏదో మంచినీళ్ళు తీసుకోవాలని ఆ స్పృహ అయినా ఉండేది. కొద్ది కాలానికి ఆ స్పృహ కూడా లేదు. ఆహారం తీసుకోవడం కూడా విడిచిపెట్టేసింది అమ్మ.
శ్రీ ముప్పలనేని శ్రీనివాసరావు గారు.
కూడా తీసుకోవడం మానేసింది పార్వతీదేవి. ఆహారం కూడా తీసుకోవడం మానేస్తే అప్పుడు అపర్ణ అంటే కనీసం ఆకులని ఆకుకూరలను కూడా తీసుకోవడం మానేసింది కాబట్టి ఆ తల్లికి అపర్ణ అని పేరు వచ్చింది. పర్ణములు అంటే ఆకులు, అందుకని అపర్ణాదేవిగా కూడా ఆ పార్వతీదేవి ఉండేదట. అలా కఠినమైనటువంటి తపస్సు చేస్తూ ఉంటే అప్పుడు ఆమె దగ్గరికి ఒక బ్రాహ్మణ యువకుడైనటువంటి ఒక బ్రహ్మచారి అక్కడికి వచ్చాడు. వచ్చి చూశాడు, పార్వతీదేవి తపస్సు చేస్తోంది. ఆ తపస్సు చేస్తూ ఉన్నటువంటి పార్వతీదేవిని చూసి అడిగాడు, ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ అని. ఇదేదో తపస్సు చేస్తున్నట్టుగా ఉన్నావు కదా నువ్వు. ఆయన ఎలా ఉన్నాడు? అజినాషాఢధరుండు ప్రౌఢతర భాషాతి ప్రగల్భుండు నీరజబంధు ప్రతిమాన తేజుడు జటారాజిఛటాతామ్రమూర్ధజుడు ఏకాకి వటుండు బ్రాహ్మణుడు విశ్రామార్థముంబోలిన త్రిజగన్మోహనమూర్తి సన్నిధికి నేతించన్ వనాంతమ్మునన్. ఆ వనాంతంలో ఆ అమ్మవారి దగ్గరకు వచ్చి విశ్రామార్థం అంటే ఏదో రోడ్డు మీద నడిచి వెళ్ళిపోతూ ఉంటే కాస్త ఏదో సేద తీరడానికి అన్నట్టు వస్తారు చూడండి, అలా నెపం పెట్టి ఆయన ఏం చేశాడు? కోసం అంటే ఈశ్వరుణ్ణి భర్తగా పొందడం కోసం. కాబట్టి అంత గొప్పగా తపస్సు చేస్తున్నటువంటి ఆ తల్లి ఆ తల్లిని చూశాడు ఆయన. చూసి అడుగుతూ ఉన్నాడు, ఏమిటి, ఎవరి కోసం తపస్సు చేస్తున్నావు, ఏమిటి, నువ్వు ఎందుకు చేస్తున్నావు, నీకు ఏ సౌభాగ్యం కోరి నువ్వు చేస్తున్నావు అని అడిగట. అడిగితే అప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న తన చెలికత్తెలు ఉన్నారు కదా, వాళ్ళు చెప్పారట. ఏమిటి అంటే, ఈశ్వరుడు ఉన్నాడు కదా పరమేశ్వరుడు, ఆయన్ని భర్తగా కోరి నా స్నేహితురాలు వివాహం చేసుకోవడం కోసమని ఆ ఆయన కోసం తపస్సు చేస్తున్నది అని చెప్పారు. అప్పుడు ఆయన చిత్రంగా నవ్వాడు. చాలా గొప్ప సంబంధం వెతుక్కుంది మీ స్నేహితురాలు, పోక పోయి పోయి ఎలాంటి వాడిని వెతుక్కుంది, శ్మశానంలో తిరిగేవాడిని, అలాగే చేతిలో చిల్లిగవ్వ లేనివాడిని, అసలు ఆయన దగ్గర ఏ డబ్బులు లేనివాడిని, అటువంటి శివుణ్ణి పెళ్లి కొడుకుగా వేరుకొని వరుడుగా వరించి వివాహం చేసుకుంటానంటుందా అన్నట్ట. పైగా అప్పుడు ఏమన్నాడు, ఆ మాట చూడండి, శ్రీనాథ్.